Taste Daily. Taste the Daily.
ఇంకెలా దాచిపెట్టాలరా సామి? ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కలుగులో ఎలుకలు దాక్కున్నట్లు ఎక్కడో ఉండి లీకులు చేస్తుంటే ఎలారా మిమ్మల్ని కంట్రోల్ చేసేది? లిటరల్గా లీక్స్ మీద దర్శక నిర్మాతల ఫ్రస్ట్రేషన్ ఇదే ఇప్పుడు. ఏం చేసినా ఎంత కేర్ తీసుకున్నా లీకులు మాత్రం ఆగట్లేదు. మరీ ముఖ్యంగా పెద్ద సినిమాలకు ఇది శాపంగా మారింది. ఈ రోజుల్లో సినిమా తీయడం కాదు, తీసిన సినిమాను విడుదల వరకు కాపాడుకోవడం నిర్మాతలకు గగనంగా మారుతుంది. ఓ వైపు రిలీజ్ తర్వాత పైరసీ ఎలాగో సినిమాను తినేస్తుంది. దానిపై నిర్మాతలు ఎంత పోరాటం చేసినా ఫలితం శూన్యం. కనీసం విడుదలకు ముందైనా సేఫా అంటే అదీ లేదు. సెట్స్ పై ఉన్నప్పుడే లీకులు చేస్తూ నిర్మాతలకు చుక్కలు చూపిస్తున్నారు కొందరు. ఏ పెద్ద సినిమా తీసుకున్నా కూడా లీక్ల బెడద తప్పట్లేదు. తాజాగా ప్రభాస్ హను రాఘవపూడి సినిమా సెట్స్ నుంచి ఓ ఫోటో లీక్ అవ్వగా అందులో ప్రభాస్ వింటేజ్ లో క్షణాల్లో వైరల్ అయింది. దాంతో మైత్రి మూవీ మేకర్ స్పందిస్తూ లీక్ అయిన ఫోటో షేర్ చేస్తున్న వాళ్లకు, లీకులు చేసే వాళ్లకు సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. రాజాసాబ్ నుంచి ఆ మధ్య వీడియోలు లీక్ అయ్యాయి. ప్రభాస్ కు మాత్రమే కాదు, ఆ మధ్య Chiranjeevi, Anil Ravipudi cinema Kerala schedule video leak అయింది. అలాగే పగడ్బందీగా తెరకెక్కిస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సెట్స్ నుంచి ఓ వీడియో, ఫోటోలు లీక్ అవ్వడం సంచలనం సృష్టించింది. గతంలో పుష్ప టూను లీక్ల బెడద బాగా ఇబ్బంది పెట్టింది. మొత్తానికి ఏం చేస్తే ఈ లీక్లు ఆగుతాయనేది నిర్మాతలకు అర్థం కావట్లేదు.